Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు పరమాన్నం చేశానండి నేను. పాలు బెల్లం వేసుకొని రైస్ వేసి పరమాన్నం చేశాను. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఈ శ్రావణ మాసం వచ్చిన తర్వాత మనకు అన్ని పూజలే ఉంటాయి. తర్వాత వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, ఇలాగ ఏ ఫెస్టివల్ అయినా సరే మనకి పరమాన్నం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో పరమాన్నం అనేది ఉంటుంది. ఆ రెసిపీని ఈరోజు మీకు గుర్తు చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో ఏంటో కూడా చూపిస్తున్నాను, ఒక్కసారి చూసేయండి. నేను టీ గ్లాస్తో టూ గ్లాస్ రైస్ తీసుకున్నానండి. టూ గ్లాస్ రైస్కి నేను ఫోర్ ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఫస్ట్ మనం క్లీన్ చేసేసి నానబెట్టేసుకున్నామండి. కొంచెం నానబెట్టేసుకున్న తర్వాత కొంచెం అంటే మనకి రైస్ అనేది చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఇలాగా వాటర్తోనే వేసేసుకొని ఇలాగ రైస్నంతా మనం ఉడికిచ్చేసుకుందాము. దీనికి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకున్నానండి. టూ గ్లాస్ రైస్కి two fifty two fifty grams బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని ఇలా ముక్కలు ముక్కలుగా చేసి ఒక గిన్నెలో వేసి మనం కొన్ని వాటర్ వేసి కొంచెం మనకి అది కరిగేంత వరకు కరిగించేసుకోండి. ఆ తర్వాత రైస్ అనేది ఇలా మనకి కుక్ అయిపోతుందండి. ఇలా కుక్ అయిపోయిన తర్వాత వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పాలను వేసుకుందాము. మనకి సగం నీళ్ళల్లోనే రైస్ అంతా ఉడికిపోతుంది కాబట్టి ఇప్పుడు పాలు వేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చండి. పాలు వేసి కూడా మనము పాలతోనే కూడా ఉడికించేసేయచ్చు రైస్ని. అదైతే ఇంకా టేస్టీగా ఉంటుందండి. మీకు ఒకవేళ వీలైతే కనుక కొంచెం పాలతోనే రైస్ని ఉడికించే ఉడికించేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత నేను పాలు వేసానండి. ఇలా పాలు వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించేసుకుందాము. పాలల్లో ఈ రైస్ అంతా మనకి కుక్ అయిపోవాలన్నమాట. బెల్లం అనేది పాలంతా మనకి అబ్జర్వ్ అయిన తర్వాత బెల్లం వాటర్ ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు మనకి పాలంతా అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు మనం బెల్లం పాకాన్ని వేసేసుకుందాము. పాకం అంటే జస్ట్ కరిగించేసుకున్నాను అనమాట. ఇందులో ఏమైనా కొంచెం మనకి పీచు అలాంటివి ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోతుంది అనమాట. దానికోసం అనేసి మనం ఇలా బెల్లాన్ని కరిగించి వేసుకుంటున్నాము. ఇలా కలుపుకోవాలండి. బెల్లం అంతా కలిసేలాగా పాలల్లో ఇలాగా పాలల్లో ఉడికించాలండి. బెల్లము, పాలు, రైస్ అనేది మనకి చక్కగా కుక్ అయిపోతుంది. ఇలాగా మనకి చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. పరమాన్నం అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను విలాచి పౌడర్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ విలాచి పౌడర్ వేసుకుంటున్నాను. ఈ టైంలో మనం విలాచి పొడి వేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇప్పుడు బెల్లం వేసాను కదండి. ఇప్పుడు మనం పాలు అన్నీ అబ్జర్వ్ అయిన తర్వాత ఇలాగ బెల్లం వేసుకుంటే మనకి పాలు అనేది విరగకుండా ఉంటుందన్నమాట.
కొంతమందికి పాలు విరిగిపోతాయి బెల్లం వేయగానే, పాలు వేసి బె పాలు వేయగానే బెల్లం వేస్తారు. అలా వేయకూడదండి. అలా వేస్తే పాలు అనేది విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం నెయ్యి వేడి చేసుకున్నామండి. ఒక వేరే గిన్నెలోకి నెయ్యి వేసుకున్నాను. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇలాగా మనకి జీడిపప్పు ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు కావాలి అంటే బాదము అలాగే కిస్మిస్లు ఉంటే వేసుకోండి. నేనైతే జీడిపప్పు ఫ్రై చేసి వేసుకుంటున్నాను. ఇలాగ కొంచెం మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ నెయ్యితో సహా మనము పరమాన్నంలో వేసేసుకుందాము. చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మంచిగా మనకి థిక్గా వచ్చేసింది అనమాట, దగ్గర పడిపోతుంది. ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుందండి పరమాన్నం అనేది. ఇప్పుడు దీంట్లో మనం నెయ్యితో ఆల్రెడీ జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఇందులో యాడ్ చేసేసుకుందాము. చూసారా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. చాలా చాలా బాగుంటుందండి. ఇలాగ ట్రై చేయండి ఒకసారి. కావాలి అంటే మీరు పాలల్లోనే ముందుగా కుక్ చేసేసుకోండి రైస్ని, ఇంకా బాగుంటుంది. ఇలాగా వేసేసుకున్నాను నేను. మీ దగ్గర ఇంకా ఏమైనా ఉంటే వేసుకోండి, అంటే కిస్మిస్లు కానీ బాదం కానీ ఉంటే వేసుకోండి. ఇలాగా మనకి పూర్తిగా స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం పైనుంచి నెయ్యి వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేయండి. ఇదిగోండి మన పరమాన్నం అనేది రెడీ అయిపోయింది. ఇంకా అయిపోయిందండి. మనము ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాము. చాలా వేడి వేడిగా ఉంది. ఇదిగోండి నేను ఒక బౌల్లో వేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. ఎంత చక్కగా స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగా కుక్ అయిపోయిందనమాట. మనకి పరమాన్నం అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. పాలు కూడా మనకి ఇది గట్టిగా అవ్వదండి. కొంతమంది పరమాన్నం అంటే గట్టి పడిపోతుందన్నమాట కాసేపటికి. ఇది అలా అవ్వదండి మనకి. ఇలాగా వేసేసుకొని పైనుంచి కొన్ని జీడిపప్పులు వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాగ దేవుడికి మనం నైవేద్యంగా పెట్టేసుకుంటే సూపర్ అంటే సూపర్ అండి. ఇంకా ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాగ ప్రిపేర్ చేసుకోండి. చక్కగా శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి ఇంకా మనకు అన్ని ఫెస్టివల్సే ఉంటాయి కాబట్టి ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా మన పరమాన్నం ఎలా ఉందో, చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి. Thank you.